శేఖర్ కమ్ముల సినిమాలో హీరో లేక సాఫ్ట్ ఉన్నాడు. వినాయక్ రాజమౌళి సినిమాలో హీరో లేక కొట్టినాడు, కొడుతున్నావు.
అది నా కూతురు, నా మాట ప్రకారం నడుస్తుంది.
18 సంవత్సరాలు వయసు వస్తే ఓటు హక్కు ప్రభుత్వం ఇస్తుంది. వయసు వచ్చిన కుర్రాళ్ళకి ప్రేమించే హక్కు దానంతట అదే వస్తుంది.
This is Avatar from Anakapalli.
Tag line ఏమైనా ఉందా?
ఆవిరైపోద్ది.
ఆవిరైపోద్ది ఆవిరైపోద్ది అన్నావు, ఇప్పుడు చూడు నీకే ఆవిరి కాపడం పెట్టాల్సి వస్తుంది.
ఆపే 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 ఆపే, నువ్వు నీ దెయ్యం నాటకాలు నువ్వు.
నేను వచ్చిన కొత్తలో చిన్నపేట నకల దుకాణంలో ఉండేవాడిని, నువ్వు టచ్ చేసావు మసి.
అసలు ప్రేమ అంటేనే రెస్పాన్సిబిలిటీ రా. ప్రేమించిన కుర్రోళ్ళు ప్రాణాలైనా వదులుకుంటారు గాని ఎవ్వరిని వదులుకోర్రా. అది వాళ్ళ వీక్నెస్.
అన్నయ్య, ఊహించుకుంటే ఎంత ఉంది కదా అన్నయ్య.
ఈ ఊహ నీకు ఊహ కాదురా, లైవ్ లో చూపిస్తా.